ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా యనమల రామకృష్ణుడు లేని మంత్రివర్గం అంటూ లేదు. కానీ ఇప్పుడు యనమల దూరం పెట్టారు. అంటే ఇది లోకేష్ మంత్రివర్గం అంటారా, చంద్రబాబు అంటారా?
చంద్రబాబు లోకేష్ నేను వేరుగా చూడండి, ఇద్దరు ఒకటే. చంద్రబాబు నెక్స్ట్ లోకేషే. మీకేమైనా అనుమానమా? నాకేం అనుమానం లేదు. వారసత్వాలు గైరసత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి, అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి. ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చేసుకోలేదు తీసుకొచ్చి మేనాలుండి పెట్టిందిగా, ఎవరినో నమ్మాలి కదా. ఓన్లీ కాంగ్రెస్, ఇందిరాగాంధీ, నెహ్రూ అనేవారు. ఇప్పుడు ఏ పార్టీ చూసుకోండి, ఎక్కడో 2-3 చోట్ల నవీన్ పట్నాయక్, ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు. మోడీ కూడా అంతే, మోడీకి వారసత్వం ఏం లేదు, పార్టీ ఉంది వాళ్ళకి, చాలా బలమైన పార్టీ అది. ఇండియాలో అంటే ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది. ఆ ప్రిన్సిపల్తో మనం ఏకీభవించకపోవచ్చు, అది వేరే విషయం. చూడండి, అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి. కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరినీ కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళనే ఇచ్చారు. వర్మకి మంత్రి వస్తుందని ఎవడు అనుకోలేదు. అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు, ఆయన పేరేంటి, సత్యకుమార్. పార్టీ అరుణ్ కుమార్కి టికెట్ అని ఎవడని అనుకున్నాడా? పార్టీ అంతే. అది పార్టీ అనేది, బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేనైతే అనుకోలేదు. ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున నెగ్గిన వాళ్ళు కూడాను. వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు, పార్లమెంట్లో ఉన్నారు, గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని సామాన్యులు ఇద్దరికి ఇచ్చారు. సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు, బలపడతారు కూడా. ఎందుకంటే తమిళనాడులో 18% వచ్చింది, మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ తోటి కలిసి ఉన్నారు, పెరుగుతారు. అది పెరగటం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి, అది వేరే గొడవ.
సార్, మార్గదర్శి కేసు ఏమవుతుంది సార్? మార్గదర్శి కేసు మీరు కంటిన్యూ చేస్తారా?
మార్గదర్శి కేసులో ఎఫిడేవిట్ చేయమని నేను చంద్రబాబు నాయుడు గారు నాకు సపోర్ట్ చేయమని నేను అడగలేను, వాళ్ళిద్దరికీ ఉన్న స్నేహం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఇంక పెద్ద సపోర్ట్ ఏముండదు, వాళ్ళు యథార్థాలు ఎలాగే చెప్పాలి. గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి యథార్థాలు చెప్పాలి. మీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు గారికి అనడానికి రామోజీరావు గారు లేరుగా, అసలు ఆయన మనిషే లేడు. సో ఆ కేసు ఏమవుతుంది అన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగ చెప్తాను.
సార్, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒకసారి
ఏంటి చెప్పు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగారు. మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగిన తర్వాత టీడీపీ పార్టీ శ్రేణులు ఎవరు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, ఇప్పుడు లేటెస్ట్ గా మీరు ఆ రోజు పార్లమెంట్ విభజనలో ఏం జరిగిందనేది పార్లమెంట్ లో చర్చ జరపాలని చంద్రబాబు నాయుడు గారికి మీరు సబ్మిషన్ ఇస్తున్నారు. ఈ సబ్మిషన్ మీ వాళ్ళు ఒప్పుకుంటారని మీరు అనుకుంటారా, తీసుకుంటారా?
ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్నాం అన్నీ ఒప్పుకుంటున్నారండి.
అదే అంటే అప్పుడు ఆయన
మనం మాట్లాడుతున్నాం ఏమన్నా ఒప్పుకున్నారా ఇప్పటి వరకు? ఏదో మన గోళ మంది, వాళ్ళ గోళ వాళ్ళది.
పిలుస్తారా చంద్రబాబు మళ్ళీ ఏమన్నా కలుస్తారా? అంటే పార్లమెంట్లో డిబేట్ పెడతారు లేఖ
ఎవరు అవసరం ఆయనకి ఇచ్చాను, నేను ఇచ్చాను, ఆయన కన్విన్స్ అయ్యాడు.
మళ్ళీ రాస్తారు.
గంట సేపు కూర్చున్నాం, ఆయన కన్విన్స్ అయ్యాడు, చూశాడు, వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు. అందుకని ఆయనకి తెలుసు, ఎందుకో అప్పుడున్న కారణాల వల్ల పెట్టలేదు. అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే. ఇప్పుడు అవకాశం వచ్చింది.
సార్ ఎన్నికల ముందు కానీ తర్వాత ఇప్పుడు విజయం సాధించిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఈ ప్రత్యేక హోదా మీద, రైల్వే జోన్ విశాఖపట్నం ఏం మాట్లాడలేదు. దాని ఎజెండాతో ఎలక్షన్కి వెళ్ళలేదు. గెలిచిన తర్వాత ఇస్తానని ఆయన చెప్పలేదు, ఇవ్వమని ఈయన అడగలేదు. ఎలా చూడాలి?
నేను అడుగుతారంటే ఇప్పుడు ఇంకా టూ ఎర్లీ. నేను మొన్న చెప్పానుగా, మొన్న ఎలక్షన్లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు. మొన్న ఎలక్షన్లో ఒకటే ఇష్యూ, jagan ఉండాలా పోవాలా, అదే ఇష్యూ. jagan పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు, jagan ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు. అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర 40%కి వచ్చేసారు. సరిగ్గా చంద్రబాబు నాయుడు గారికి 2019లో వచ్చిన ఓట్లకి ఇప్పుడు jaganకి వచ్చిన ఓట్లకి 0.2 0.3% తేడా అంతే. 39.2 ఆయనకు వస్తే అంతకన్నా ఎక్కువ వచ్చాయి, jaganకే ఎక్కువ వచ్చాయి, 0.6. అదే అదే పర్సంటేజ్, నేను చెప్పేది percentage.
Sir, land titling act బాగా ప్రభావం చూపింది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముంచేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఆఖరిలో నెయిల్ ఇన్ ఏదో అంటారు, last nail in the coffin అని. అంటే ఈ సమాధుల్లో కొడుతున్నప్పుడు చుట్టూ శవం లోపలెట్టి మేకులు కొడతారు. చుట్టూ మేకులు కొడుతున్నప్పుడు ఆఖరి మేకు ఏంట్రా అంటే land titling act. Land titling act చాలా డ్యామేజ్ చేసింది, ఊహించినంత డ్యామేజ్ చేసింది. మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది. ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు. ఈ రెండు గట్టిగా కొట్టాయి.
సార్, అదొకటి ప్రజలతో ఎక్కువ కలవలేదు, ఎక్కువ పలరాలు చేయలేదు అంటున్నారు.
ఇంకా ఏమండి, ఇగో మీకు ఒక ఆయన పంపాడు ఒక చిన్న, ఇగో లాస్ట్లో ఇది వినేయండి. మొన్న మోడీ గారును ఈయన పక్కకెళ్ళారు, చూశారుగా మీరు. దీని పక్కకెళ్ళారట. దేని పక్కకి? మన స్టేజ్ మీద పదవి స్వీకారం టైంలో మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు పక్కకెళ్ళారట. పక్కకెళ్ళి ఇంకొక ఆయన పంపాడు. చంద్రబాబు మోడీని రహస్యంగా ఒక ప్రశ్న అడిగాడు, అయ్యా మహాబలుడైన జగను ఎట్లు ఓడెను? దానికి సమాధానంగా మోడీ చెప్పెను, అంటే భారతంలోదనమాట, నా చేతను నీ చేతను, తిట్లు తిన్న పవనుని చేతను, ఆస్తి అడిగిన చెల్లి చేత తల్లి చేత, సచివుడగు సజ్జల చేత, అరయంగు జగను దోడే ఆరుగురి చేతను.
ఈ ఆరుగురు కలిపి జగన్ని ఫినిష్ చేశారు. అండ్ అందులో ఎవరెవరు, నేను అంటే మోడీ, చంద్రబాబు, పవను, షర్మిల, విజయలక్ష్మి గారు, సచివుడగు సజ్జల పక్కన ఆయనే అన్ని మాట్లాడాడు. వీళ్ళు ఆరుగురం కలిసాను. ఇదేదో బాగుందని పెట్టుకున్నాను, బాగుంది కదా. కర్ణుడు చచ్చిపోయినప్పుడు శ్లోకాన్ని కొంచెం మార్పులు చేశాడు అనమాట.
మరి ఈ విద్యా సంవత్సరంలో పుస్తకాలు ఇస్తున్నారు కదండి, ఆ పుస్తకాల మీద జగనన్న బొమ్మ ఉన్నవి మిగిలిపోతే అవి కూడా ఇచ్చేయమన్నారు. అంటే చంద్రబాబు అది ఏ ఉద్దేశం మీద అలా ఆ ఫోటోలు ఏం తీయకుండానే పంపిణీ చేసేయండి.
మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేయడం ఎందుకని, మన దగ్గర డబ్బులు లేవు. అదే తెలంగాణలో ఆపేయమన్నారు,
ఆయన కూడా చెప్పాడండి, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది.
తెలంగాణలో ఆపేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి. అదే మన విభజన, మనకి విభజనలో జరిగిన అన్యాయం అదే. అక్కడ రావంటే
స్టాలిన్
మంచి మంచి నిర్ణయం. ఈ పుస్తకాలు పేర్లు ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరెట్టి, వైఎస్ఆర్ పేరు తీసి ఎన్టీఆర్ పేరెట్టి, ఈ వీటి వల్ల ఏమి ఒక్క ఓటు రాదు. ఆ పెయింటింగ్ అది చేసేటువంటి డబ్బులు కూడా వేస్ట్.
సార్, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి చూస్తే 1,50,000 కోట్లు సంక్షేమ పథకాలు అందించడం సాధ్యమంటారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు, ఆయన ఇవన్నీ తెలిసే చెప్తాడుగా. జగన్ అన్నవాడు నవరత్నాలు ఇచ్చాడుగా, అప్పుడు పరిస్థితి బాగోలేదు ఇచ్చాడు. ఈయన అంతకన్నా ఎక్స్పీరియన్స్డ్. సో డెఫినెట్గా ఇవన్నీ చెప్పేటప్పుడు ఎంతో కొంత చూసుకుని ఉంటారు. తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ ముందు ఆల్రెడీ 7,000 ఇచ్చేయమన్నాడుగా, 7,000 ఇచ్చేస్తారు. నేను అనుకోవటం నెక్స్ట్ ఒక ఈ నెలాఖరు అయ్యేటప్పటికి లెక్కర్ దాంట్లో కూడా ఫైనలైజ్ చేస్తారు. ఆల్రెడీ టెండర్లు పిలుస్తున్నట్ట, మళ్ళీ పూర్వంలాగే ప్రైవేట్కి ఇచ్చేయటానికి. ఇప్పుడు వాళ్ళకి తెలుసు, జగన్కైతే ఫస్ట్ టైం సీఎం, చంద్రబాబు నాయుడు ఎన్నోసారి ఇది, నాలుగోసారి ఐదోసారి, నాలుగోసారి తెలుసు కదా ఏంటి ఎలా నడుస్తుంది ఏంటి తెలుసు, చేస్తారు
అంటే భారీ మెజార్టీ వచ్చి ట్యాంపరింగ్ జరుగుతుందని వైసీపీ అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా. నేను చెప్పాను కదా, ఈవీఎంలతోటి ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు. ఇప్పుడు ఎలా తయారైందంటే చూసుకోండి పాత పేపర్లు అని పేపర్లు కూడా పెడుతున్నారు. పోలింగ్ అయిపోగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ లాస్ట్ ఫేజ్ పోలింగ్ అవగానే దేశవ్యాప్తంగా పోలైన ఓట్లు అని ఒక నెంబర్ ఇచ్చారు. కౌంటింగ్ అయిపోగానే దేశవ్యాప్తంగా కౌంటింగ్ అయింది అని ఒక నెంబర్ ఇచ్చారు. ఈ రెండు నెంబర్లకి తేడా ఉంది. ఇది ఎలా అనేది కొంతమంది అంటాడు లేదండి పోస్ట్ లోట్లు వాళ్ళు కలపలేదని. పోస్ట్ లోట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషను? అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలనుకుంటే 5 నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు. ఏంటి తేడాలని అడగాలి, ఎందుకు వచ్చే తేడాలని అడగాలి. నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ ఊర్లో ఓ బూత్ ఉందిట, ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే, ఈవీఎంలు వచ్చినా రిగ్గింగే. లాస్ట్ టైం ఆ ఊర్లో ఆ రిగ్గింగ్ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు, ఈసారి ఈ పార్టీలోకి వచ్చాడు. అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు, వెళ్ళటం అక్కడ ఏదో 5 వేళ్ళు నొక్కేస్తారు, ఏదో చేస్తారు, మిషన్ వరుస పెట్టి నొక్కేస్తారు టక్ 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 అని.
660 ఓట్లు ఒక పార్టీకి, వాళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తారు, మళ్ళీ ఎవరికి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు. 140 ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు. నొక్కింద ఆ రకంగా నొక్కారని ఆ 10 మంది ముఖ్యులు ఎవరున్నారో వాళ్ళందరికీ తెలుసు. అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు 140 ఎవరికైతే నొక్కారో వాడికి 240 మెజార్టీ వచ్చింది. ఈ 660 పోయి 240 మెజార్టీ మొత్తం అంటే 1000 ఓట్ల 1200 ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకి. అది చెప్పాడు, ఏదో మౌళి ఉందండి అని ఫోన్ చేసి చెప్పాడు. మేము మా ఊర్లో ఎలాగ ఎప్పుడూ వాళ్ళు నొక్కేసుకుంటాం, ఎవడు రాడు పోలింగ్కి.